యాదాద్రి ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి ఉంటుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. శుక్రవారం రోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు, అధికారులు ప్రత్యేక స్వాగతం పలికి ఆశీర్వచనం చేసి లడ్డు ప్రసాదం అందజేశారు. కొండపైన తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న క్యూ లైన్ల సమీపంలో స్వామివారిని మొక్కు చెల్లించుకొని కొబ్బరికాయలు కొట్టి స్థలాన్ని ప్రారంభించారు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. గతంలో భక్తులు మొక్కులు తీర్చుకోవడం కోసం స్వామివారిని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టేవారు. కానీ ఆలయ అభివృద్ధి పేరు మీద కొబ్బరికాయలు కొట్టే స్థలం లేకుండా చేయడం జరిగిందని, మళ్ళీ ఈ ప్రజాపాలనలో కొబ్బరికాయలు కొట్టేందుకు స్థలం ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఆలేరులో ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి యుద్ధ ప్రాతిపదికన పనులు పునరుద్ధరించామని తెలిపారు. 300 మంది ఆటో కార్మికులకు విముక్తి చేసి కొండపైకి అనుమతించడంతో పాటు డార్మెంటరీ హాల్ నిర్మాణం, కొబ్బరికాయలు కొట్టడానికి స్థలాన్ని ఏర్పాటు చేసి అర్చకులకు వసతులు ఏర్పాటు చేయడంలో ముందుకు వెళ్తామని అన్నారు. మరో 15 నెల రోజులలో రివ్యూ సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. దానితో పాటు యాదాద్రి ఆలయ అర్చకుల కోసం రెస్ట్ రూమ్, వాష్రూమ్ నిర్మాణం చేయాలని అధికారులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అని తెలిపారు.
Sir, sir, chairman sir.
Okay.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కోటయంత్ర పూజామహం కరిష్యే. యాః ఫలినీర్యాః ఫలాః పుష్పాః యాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతా స్థానో ముంచన్త్వగుంహసః. కొట్టండి. సహస్రశీర్షా త్రిపాదోర్ధ్వౌదైత్పురుషః పాదోస్యేహ భవాత్ పునః. పటం ఇది.
ఖేతయా మాసం వ్రజామసి మానో హింసేచ్చాతవేదో గామస్యం పురుషం జగతు. సింహస్వామి భగవానికి
లక్ష్మీ నరసింహస్వామికి
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓకేనా జర గట్టి.
చైర్మన్ గారు, నా దృష్టి ఏంటంటే రెస్ట్ హాస్పిటల్ వస్తారు, పబ్ల దర్శనానికి వస్తారు, పూజ చేస్తారు. జరసేపు ఒక గంట సేపు.